అండి అందరికీ, నేను మీ లత. బాగున్నారా? వీడియోలు పెట్టక చాలా రోజులు అయిపోయిందండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అప్పుడు చెప్పాను కదా తొండ వీడియో చేశానని, ఆ తొండ వీడియో పెడుతున్నాను చూడండి. తొండ ఇక్కడ గుంటలు ఓడుతుంది. ఎందుకు లోడుతున్నది నాకు అర్థం కాల. సరే దగ్గరికి వెళ్ళి జూమ్ చేసి చూస్తే లోడుతానే ఉంది గుంట అని ఇస్తున్నాను, కదలలేదు అది. సరే ఏం చేస్తా, నేను కూడా అట్టే చూస్తున్నానండి. అదిగో చూడండి, దాదాపుగా ఒక 3 నిమిషాల నుంచి లోడతానే ఉంది ఆ గుంటనది. సరే ఇంక గుంటలు లోడుతుంది కదా అని పక్కకు వచ్చేసరికి ఎమ్మటే అది తల ముందుకు బయటికి పెట్టింది. ఏంది బయటికి పెట్టిందా అని మళ్ళీ ఇంకా కాసేపు అక్కడ ఆగా నేను. తీరా చూడపోతే అది గుడ్లు పెట్టడానికి పొజిషన్ తీసుకుందనమాట. ఒరే నేను గుడ్లు పెట్టేది నేను ఎప్పుడు చూడలేదండి. 9 నుంచి 12 గుడ్లు దాకా పెట్టుంటుంది. ఆ గుడ్లు పెట్టే సన్నివేశం నన్ను కదిలిచ్చేసింది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. అది ఒక్కొక్క గుడ్డుకి శక్తి అంతా కూడగొట్టుకొని పొట్టని లాగి అట్ట వదులుతా పుష్ చేస్తా ఒక్క గుడ్డు పెడుతుంటే నిజంగా అండి నాకు దేవుడా ఈశ్వరా అనిపించిందండి. అది చూసారా భలే పెడుతుంది అది. అయితే నేను దీనికి ఏం ఇబ్బంది కలిగలేదండి. నాకు ముందు తెలియదు ఇది గుడ్లు పెడుతుందని. ఏందో గుంటలు ఆడుతుంది అనుకున్నా నేను. తర్వాత వచ్చేసరికి గుడ్లు పెట్టడం మొదలుపెట్టింది అది. అందుకని దానికి ఏమి ఇబ్బంది కలగనీయకుండా హాని తలపెట్టకుండా వీడియో తీశానండి. మీరు తొండ గుడ్డు పెట్టేది మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే రియల్గా చూడలే, ఇదే ఫస్ట్ టైము. మీరు కానీ తీసుంటే కామెంట్ చేయండి. ఇది నేను ఎప్పుడు వచ్చే వాకింగ్ ట్రాకేనండి. అదిగో చూడండి ఎంత వైనంగా పడుతుందో అసలు. మధ్య మధ్యలో గాలి పీల్చుకుంటా, అంత గాలి తీసుకుంటా వదలతా. సరే గుడ్లు పెట్టేసి అయిపోద్దేమని ఇట్లా కొంచెం అది కదిలానండి. కదిలేసరికి అది కొంచెం తల తిప్పింది. నేను ఏమన్నా మళ్ళీ డిస్టర్బ్ చేస్తానా అని మళ్ళీ పొజిషన్లోకి వచ్చేసా. వచ్చేసి అట్టా చూస్తున్నా అనమాట. అది చూడండి, ఇక్కడ చాలా పక్షులు ఉంటాయండి. గద్దలు, కోయిళ్ళు, చిలకలు, తర్వాత నీటి కొంగలు. మధ్యలో చెరువు కూడా ఉంటుంది. ఆ చెరువు చుట్టూతా ట్రాక్ అనమాట. వాకింగ్ చేసేసి మళ్ళీ కాసేపు కూర్చోడానికి బల్లలు కూడా ఉంటాయి. తర్వాత పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఉంటాయి. మన ఎక్సర్సైజులు చేసుకోవడానికి కూడా ఉంటుంది అనమాట. సరే అయిపోయింది కదా అనుకునేసరికి ఈరోజు ఈ వీడియో నాకు కనిపించింది, చేశాను. చూడండి ఎంత వైనంగా పడుతుంది. నేను పక్కకి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడల్లా అది కదులుతుందండి. అది కదిలినప్పుడల్లా నేను ఆగిపోయి అట్టే స్టాచ్యూ లాగా ఉండాల్సి వచ్చింది. అది చూసారా, ఎగ్స్ పెట్టడం నేను ఫాస్టింగ్ పెట్టానండి. 10 నిమిషాల పైనే పెట్టింది అది. ఒక్కో గుడ్డు ఒక్కో గుడ్డు. అది చూడండి చూసారా? అదిగో అక్కడ కాకు వచ్చింది. ఆ కాకులను చూస్తా అవి ఎక్కడొస్తాయని భయపడి కావాలి అది మళ్ళీ కాసేపు ఆగిందనమాట. అదిగో అదంతా చెరువు. పక్కనేం జరిగింది, ఇంకొక పక్షి వచ్చింది. అదేం పక్షో నాకు తెలియదు ఇప్పుడు కూడా. మా వారేమంటారంటే కాకి పిల్ల అంటారు. నేను అది కాకి పిల్ల అయింది తెలియడం వల్ల, కోకిల పిల్ల అయింది తెలియడం లేదనమాట. మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మొత్తం గుడ్లు పెట్టడం అయిపోయినట్టుంది. ఇంకేం చేస్తుందో లాస్ట్కి చూద్దాం అని అట్లే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. అది చూడండి, చూసారా? అదిగో నేను కొంచెం దూరంగా వచ్చాను అనమాట. అప్పుడు మళ్ళీ తలపెట్టి మొత్తం చూసి వెళ్ళి గుడ్లని తల్లి కాని బిడ్డని స్పర్శించినట్టు అది గుడ్లని మొత్తం ముద్దాడుతున్నట్టుంది. ముద్దాడమే కాదు, అక్కడ ఉంది చూసారా మట్టి, ఆ మట్టి అంతా లోడి ఆ గుడ్ల మీద లేయర్ లేయర్లుగా వేసేసింది. వేసేసి మొత్తం కవర్ చేసేసింది. ఎంత బాగా కవర్ చేసిందంటే అదొక 5 నిమిషాలైనా కవర్ చేసి ఉంటుంది. ఇదిగో నేను ఇందాక చెప్పాను పక్షి అని, ఇది అన్నమాట. ఇలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయి. వీటి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. చూసారుగా ఇప్పటి వరకు తొండ వీడియో మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇంకా అదిగోండి అదిగోండి అట్లా కవర్ చేస్తుంది అనమాట మట్టి అంతా అట్లా కాళ్ళతో లోడేసి. సరేనండి, మరీ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. ఇంక నేను వీలున్నప్పుడల్లా వీడియోలు పెడతానండి. మన షార్ట్ వీడియోకి ఎలా సపోర్ట్ చేశారో వీడియోలు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి. Thank you.